ఆదోని గురించి అంటే ఆందోళన మీకున్నమాట సహేతుకమే, కానీ మరీ అంత ఎక్కువగా దేశంలో ఉన్న కష్టాలన్నీ ఒక్క ఆదోనిలో ఉన్నట్టు మాట్లాడితే మీ ఆదోని ప్రజలు కొంచెం మనస్తాపం చెందుతారేమో కూడా ఆలోచించండి. కష్టాలన్నీ ఆదోనియేనా? కరెంటే లేదా ఆదోనిలో? ఉద్యోగమే లేదా ఆదోనిలో? అందరూ ఆదోని చాలా పారిశ్రామిక ప్రాంతం అంటారు. ఆదోని అంటే చాలామందికి చాలా గౌరవం ఉంది. ఆదోని గురించి ఆదోని ప్రజలు ఆందోళన చెందకుండా చూడండి. ఏంటి మనకింత కష్టం ఉందా అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా.
సార్, చిన్న రిక్వెస్ట్. అంటే మీరు సమస్యలు, ఆదోని సమస్యలు మీరు సభ దృష్టికి తీసుకెళ్తే సభాపతి ఒక రకంగా ఆదోని బాగుంది, మీరు ఎందుకంటే ఈ రకంగా చెప్తున్నారు అని చెప్పి చెప్పారు కదా.
అదే ఆ సభాపతి గారు ఎవరైతే ఆదోనిని హేళన చేశాడో, అన్ని కష్టాలు మీకే ఉన్నాయా ఆదోనిలో అని హేళన చేశాడో, ఆయనకి చూపిస్తా ఉన్నా, అయ్యా దయచేసి ఈ పామును చూడండి. అంటే మమ్మల్ని అవమానించడం కాదు, ఆదోనిలో అంతా మీ ఊర్లో నేను ఆ సభాపతి గారు ఎవరైతే ఇంకోరు కానీ ఎవరన్నా ఆదోనిని అవమానిస్తారు చూసారా, హేళనగా మా వాళ్ళందరూ చూడండి, ఇలాంటి నాగుపాముల మధ్య మీరు బతుకుతా ఉన్నారా? ఇలాంటి నాగుపాముల మధ్య మీరు జీవించగలుగుతారా? రోజుకు ఓ పాము చంపేటువంటి, రోజుకు 10 పాములు చంపుతారు ఈ కాలనీలో. ఈ 10 పాములు రోజుకు చంపితే ఎన్ని వందల పాములు ఉండాలా? వీళ్ళ మధ్య ఎలా చిన్నపిల్లలు బతుకుతా ఉంటారు, మనుషులు ఎలా బతుకుతూ ఉంటారు? నా తమ్ముళ్ళకి ఎన్ని కష్టం ఉంటది, ఎంత భయం ఉంటది వీటి మీద కదా. వీటినన్ని చూడకుండా మమ్మల్ని ఆదోన్లు అంతా బాగుంది, ఆదోన్లు అంతా బాగుంది అంటే ఏం బాగుందో చెప్పాలి కదా. ఎమ్మెల్యేగా నేను తిరుగుతున్నా గల్లీ గల్లీ, నేను చూస్తా ఉన్నా, నా కష్టం నాకు తెలుసు, నా బిడ్డల కష్టం నాకు తెలుసు, నా ప్రజల కష్టం నాకు తెలుసు.
అప్పుడు ఉన్న లేదు సార్, అప్పుడు ఉన్న వాళ్ళు బాగుంటారని చెప్పారు మాకు.
ఆలోచన చేయాలి కదా. కదా ఆదోనికి డబ్బులు వస్తాయి, రావాలి. ఇప్పుడు నా ఆదోనికి ప్రత్యేకంగా నిధులు ఇస్తే నేను బాగు చేయగలుగుతాను, లేకపోతే జీవితకాలం పాముల మధ్య బతకడం మా వల్ల ఎక్కడ అవుతుంది? ఇప్పటికైనా సరే ఆదోనిని అవమానించడం మానుకోవాలి, ఆదోనిని హేళన చేయడం మానుకోవాలి. ఆదోనిలో అంతా బాగుంది అన్నది కరెక్ట్ కానే కాదు. ఎమ్మెల్యేగా నేనే చెప్తా ఉన్నా, ఆదోనిలో అంత బాగోలేదు. ఒక సంవత్సరం పట్టింది కొంత, కనీసం నేను ప్రజల చుట్టూ తిరిగి వీళ్ళ కష్టాలు తెలుసుకుని వీళ్ళు నేను ఉన్నాను అని ధైర్యం చెప్పడానికి సంవత్సరం పట్టింది నాకు.
ఏమన్నా?
ఏం కాదు, ఏం కాదు. ఏంది పామా?
పాములు, తేళ్ళు అంతా ఇక్కడే.
ఏం కాలుస్తున్నారా? ఎడా చూపెట్టరా. ఏం పామురా అది? తీ బయటిది.
वो नहीं, उसी तरह बाहर निकल, बाहर निकल।
ఈడే ఉంది చూడు. నాగంపాం.
నాగుపాము.
అవును, నాగు పాము.
వద్దు.
చాలు సార్, దాంట్లోకే దాంట్లోకే.
నాగపామే బిల్ల పెట్టినారు కదా నోట్లో.
ఎందుకు బిళ్ళ ఎందుకు పెడతారు?
నాగపాము పాలు పోసి కలుస్తారు.
ఎక్కడైనా
సార్.
ఈ రకంగా అమరావతిలో ఈ రకంగా పాముల మధ్య బతకాలంటే ఎలా బతుకుతారు? ఎంత దారుణమో చూడండి. పాటుగా సాయి రోజు పిల్లలు చెప్తా ఉన్నారు, రోజు పాములు కాలుస్తామండి ఈ రకంగా తీసుకో. దీంట్లో నోట్లో బిళ్ళ పెట్టి, రూపాయి బిళ్ళ పెట్టి పాలు పోసి మళ్ళీ నాగుపాము, ఇది నాగుపామును కాల్చాల్సి వస్తా ఉంది. ఈ రకంగా బతకాలంటే ఇన్ని పాముల మధ్య చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటారు, మనుషులు తిరుగుతూ ఉంటారు. ఎట్లా బతకాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ ముళ్ళ కంచెలు తీయించాలా, రోడ్లు వేయాలా, రోడ్లలో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఆ పక్కంతా కూడా ఖాళీ జాగాలో పాములు ఈ రకంగా పుట్టలు పెట్టేసి ఉన్నాయి. ఏదేమైనా వెంటనే వీలైనంత తొందరగా ఈ ముళ్ళ కంచెలన్నా తీయిస్తాం. ముళ్ళ కంచెలు తీసిస్తే కనీసం పాములు దగ్గరికి రాకుండా దూరంగా పారిపోవడానికి ప్రయత్నం చేస్తాయి. ఇది సరైంది కాదు. ఈ రకంగా పాములు మధ్య అమరావతి ప్రజలు, న్యూ అమరావతి ప్రజలు పాముల మధ్య బతుకుతున్నారనే విషయాన్ని ప్రపంచానికి తెలియాలి. ఎందుకంటే ఎంతో దూరం సైన్స్ ఎంతో బ్రహ్మాండంగా ఉంది, అంతా బాగుపడిపోయింది, అంతా బాగుంది కాదు. ఈ 20-30 సంవత్సరాలుగా ఈ ఊరు ఎంత అణిచివేయబడ్డది, అభివృద్ధి లేకుండా పోయిందని తలుచుకుంటేనే బాధేస్తుంది. దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం.
సార్.